జామ పండులో ఎన్నో పోషకాలు దాగున్నాయి. ఇది తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కొన్ని సమస్యలు ఉన్నవారు ఈ రుచికరమైన జామ పండును తినకూడదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల కడుపు నొప్పి, అలర్జీలు, స్కిన్ ఇరిటేషన్ లాంటివి ఎదుర్కోవాల్సి ఉంటుందని పేర్కొంటున్నారు. జామ పండులో ఎన్నో పోషకాలు దాగున్నాయి. జామను ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనదిగా పరిగణిస్తారు. ఈ రుచికరమైన జామ పండు తినడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది, చర్మాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇందులో విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. శీతాకాలంలో ఎక్కువగా లభించే జామ పండు ఆరోగ్యానికి మంచిదే, కానీ కొందరికి హాని కలిగిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో జామ తీసుకోవడం ఆరోగ్యానికి హానికరమని, ఇది మీ సమస్యలను పెంచుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నవారు ఎక్కువగా జామ పండు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆరు సమస్యలు ఉన్నవారు జామ పండు తినకూడదు. పొట్టలో ఎసిడిటీ సమస్య. మీకు కడుపులో ఆమ్లత్వం లేదా గ్యాస్ సమస్య ఉంటే మీరు జామ పండుకు దూరంగా ఉండాలి. జామ పండులో ఉండే యాసిడ్ ఫైబర్ కడుపులో ఎసిడిటీని పెంచి మంటను, అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా దీన్ని ఖాళీ కడుపుతో తినడం వల్ల ఈ సమస్య మరింత తీవ్రమవుతుంది. కడుపు నొప్పి, విరేచనాలు, మలబద్ధకం. జామలో అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అయితే దీని గింజలను నమిలి తింటే మలబద్ధకం సమస్య పెరుగుతుంది. జామ గింజలు పేగులకు అంటుకొని జీర్ణక్రియలో సమస్యలను కలిగిస్తాయని పేర్కొంటున్నారు. జామ పండు ఎక్కువగా తినడం వల్ల కడుపు నొప్పి, విరోచనాలు లేదా మలబద్ధకం ఏర్పడవచ్చు. సున్నితమైన కడుపు ఉన్న వారిలో ఇది ఎక్కువగా కనిపిస్తుందని పేర్కొంటున్నారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులు. కిడ్నీ సంబంధిత సమస్యల విషయంలో జామ తీసుకోవడం తగ్గించాలి. జామ పండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది మూత్రపిండాల పనితీరును ప్రభావితం చేస్తుంది. కిడ్నీ రోగులు వారి వైద్యుడిని సంప్రదించిన తర్వాత మాత్రమే తినాలని సూచిస్తున్నారు. డయాబెటిక్ పేషెంట్లు. జామ పండులోని తీపి సహజమే, కానీ దాని అధిక వినియోగం రక్తంలో చక్కెర స్థాయిని పెంచుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దీనిని పరిమిత పరిమాణంలో మాత్రమే తినాలి. అంతేకాకుండా వారి చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా తనిఖీ చేస్తూ ఉండాలి. అలర్జీలు, స్కిన్ ఇరిటేషన్. కొంతమందికి జామ పండులోని రసాయనాల వల్ల అలర్జీ రావచ్చు. జామ పండు చర్మపు చికాకును కూడా కలిగిస్తుంది లేదా తామరను మరింత తీవ్రతరం చేస్తుంది. జలుబు, దగ్గు. జామకు చలువ చేసే గుణం ఉంది. దీనిని తింటే జలుబు, దగ్గు సమస్య పెరుగుతుంది. తేలికగా జలుబు ఉన్నవారు జామ పండ్లను తినకూడదు. నోట్: ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. నిపుణుల సలహాలు, సూచనల మేరకు అందించడం జరిగింది. ఏవైనా సందేహాలు ఉంటే నిపుణులను సంప్రదించండి.